తూర్పు గోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి సతీమణి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారాన్ని నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా గడప గడపకి వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరిస్తున్నారు. ఆమెకు చాలువ కప్పి సత్కరించి హారతులతో ఆనందాన్ని తెలిపిన పందలపాక గ్రామ ప్రజలు, సత్తి హరిప్రసాద్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తడిగొని చూసుకోండి.
జై జగన్.
కొద్దిగా సైడ్
నెగ్గాక మళ్ళీ విజయోత్సవాలు. చూసుకోండి.
పైకి వెళ్తారండి.
రాముడు గారు దేవుళ్ళు.
కొద్దిగా వెనక్కు తీకుండా అందరు తీసుకోవచ్చు కదా. న్యూస్ కొద్దిగా సైడ్.
కొద్దిగా చేస్తాం.
అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలంలో పందలపాక గ్రామంలో డోర్ టు డోర్ చేయడం జరుగుతుంది. మరి ఎక్కడికైనా ఏ మూలకైనా కూడా ప్రతి ఒక్కరు కూడా మే 13 ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు ఓటేద్దామని చెప్పేసి అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. మీరే చూస్తున్నారు, ప్రతి ఇంట్లోనూ కూడా చాలా మంచి స్పందన వస్తుంది. మరి ఈ స్పందనకు కారణం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాల వల్ల అయితేనేమి, అలాగే మన డాక్టర్ గారు చేసిన అభివృద్ధి వల్ల అయితేనేమి, మొత్తం మీద ప్రతి గ్రామంలోనూ కూడా నేను ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాను, ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. మరి అవ్వాతాతలు అయితే మరి ఈ నెలలో 1వ తారీఖున పెన్షన్ తీసుకుని చాలా అవసరపడ్డాము. జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు వస్తారా, మళ్ళీ ఎప్పుడు మాకు పథకం వస్తుందా, ఎప్పుడు వాలంటీర్లు వస్తారా, మేము తీసుకోవాలా, పెన్షన్ మళ్ళీ వాళ్ళ చేతికి తీసుకుంటామని చెప్పి ఎదురు చూస్తున్నామమ్మా అని చెప్పేసి ప్రతి ఒక్కళ్ళు కన్నీరు పెట్టుకుంటున్నారు. మరి ఇటువంటి దుర్మార్గపు చర్య చంద్రబాబు నాయుడు గారు చేయటం వల్లే అవ్వాతాతలు మంచాల మీద ఉన్న వాళ్ళు కూడా కదలలేని పరిస్థితుల్లో పెన్షన్ తీసుకోవడానికి చాలా అవసరపడ్డారు ఈ నెల అంతా కూడాను. మరి వచ్చే నెల కూడా ఈ అవసరం వారికి తప్పదు. తర్వాత పై నెలలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ పెన్షన్ ఇంటికే వస్తుందని చెప్పేసి మా తరఫున చెప్పడం జరుగుతుంది. అలాగే గ్రామాల్లో సిమెంట్ రోడ్లు అయితేనేమి, డ్రైన్లు అయితే మట్టి అన్నీ కూడా చాలా బాగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలతోటి అన్నీ కూడా డాక్టర్ గారు చేయడం జరిగింది. మరి నేను ఎక్కడ తిరిగినా కానీ ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చూసి ఓటు వేయండి అని చెప్తే, మేము డాక్టర్ గారు అభివృద్ధి చూసి మంచి మనిషికి మేము ఓటు వేయాలి, వేయకపోతే మేము రుణం తీర్చుకోలేమని చెప్పి ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన నవరత్నాలు పథకాలన్నీ కూడా పూర్తి స్థాయిలో చేయడం జరిగింది. ఆయన చేసిన అన్ని పథకాలు కూడా ప్రతి గడపకు అందుతున్నాయి. ప్రతి కుటుంబంలో చాలా హ్యాపీగా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా మళ్ళీ రావాలంటే జగన్మోహన్ రెడ్డి గారు, డాక్టర్ గారు రావాలి, మంచి మనుషులకి మంచి పాలన ఇవ్వాలి అన్న ఆలోచనతో మేము ఉన్నాము. అందుకని తప్పనిసరిగా మేము ఫ్యామిలీకి ఓటేస్తామని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా నా చేతి పట్టుకొని చెప్పడం జరుగుతుంది. మరి ఈ రోజున నేను ఇంత హ్యాపీగా, ఇంత సంతోషంగా తిరగలుగుతున్నానంటే వాళ్ళు ఇచ్చిన ప్రోత్సాహంతో, అలాగే కార్యకర్తలు, నాయకులు కూడా నా వెన్నంటే ఉండి ప్రతి గుమ్మలోనూ కూడా మరి నేను ఓటు గురించి చెప్పడం జరుగుతుంది. మళ్ళీ మనం జగన్ గారికి మంచి మెజార్టీ ఇవ్వాలని చెప్పేసి అందరినీ నేను కోరుకోవడం జరుగుతుంది. ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా డాక్టర్ గారికి మంచి మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. Thank you.
జై జగన్!
జై జగన్!
జై జగన్!
జై జగన్!
ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు!
ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు! ఫ్యాన్ గుర్తుకే మన ఓట్లు!